హలో అండి, Nenu mi Maddukuri అనేటువంటి నా ఛానల్ ద్వారా మరొక కొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నానమ్మగా. రెసిపీ నేమ్ ఏంటంటే chicken dum biryani, మంగళూరు స్టైల్ దమ్ బిర్యాని అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయొచ్చు అందరూ కూడా. ప్రాసెస్లోకి వెళ్తే 1.5 కిలో చికెన్ తీసుకోవాలి. తర్వాత 2 ఆనియన్స్ స్లైస్ నైస్గా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత 2 ఆనియన్ స్లైస్ ఫ్రైడ్ ఆనియన్గా చేసి పక్కన పెట్టుకోవాలి. హోల్ గరం మసాలా బిర్యానీలోకి, గ్రీన్ చిల్లీ, పెరుగు, పుదీనా, బిర్యానీ మసాలా, ఫ్రైడ్ ఆనియన్ వేయించుకున్నటువంటి ఆయిల్ 1 cup, red chilli powder, garam masala, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, ఉప్పు, గ్రీన్ చిల్లీ. ఇప్పుడు బాగా చికెను కడిగి 4-5 సార్లు ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన పెట్టుకున్న చికెన్లో పసుపు, కారం, గరం మసాలా వేసేసాం. తర్వాత బిర్యానీ మసాలా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయాలి. వేసేసిన తర్వాత గ్రీన్ చిల్లీ వేసేసి ఆనియన్ స్లైస్ కూడా వేసేసి బాగా మ్యారినేట్ చేయాలి. ఎంత బాగా అంటే ముక్క ముక్కకి ముక్క ముక్కకి ఉప్పు కారం మొత్తం అంతా కూడా పట్టాలన్నమాట. ఇలాగా లేయర్ లేయర్గా వేసుకుని కలుపుకుంటా ఉండాలన్నమాట. నేను ఈ మంగళూరు స్టైల్ బిర్యానీ 2-3 సార్లు తిన్నానండి. తిన్న తర్వాత వాళ్ళు ఎలా చేశారో ఫ్రెండ్స్ని అడిగితే వాళ్ళు చెప్పారు. అదే విధానం మీకు పరిచయం చేద్దామని చెప్పేసి మీకు పరిచయం చేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు చూసి వేసుకుందాం అని చెప్పేసి నేను కొంచెమే తీసుకున్నాను. ఇప్పుడు పెరుగు వేసేస్తున్నాను. పెరుగు ఉప్పు కూడా వేసేసి మరొకసారి కలుపుకోవాలి. ముక్క ముక్కకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఎంత బాగా అంటే అడుగు నుంచి బాగా అడుగునున్న ముక్కలకు కూడా పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాత మళ్ళీ పుదీనా వేసేయాలి. పుదీనా కూడా వేసేసి మళ్ళీ కలపాలి. వాళ్ళు చెప్తుంటే ఎన్నిసార్లు కలపడం ఏంటి అనుకున్నాను. అన్నిసార్లు కలిపితేనే ఇంత రుచి వస్తుంది అని ఈ బిర్యానీ చేసిన అమ్మాయి చెప్పింది అన్నమాట. ఇప్పుడు గరం మసాలా వేసేసాను. గరం మసాలా వేసేసి ఇప్పుడు ఆయిల్ కూడా ఫ్రైడ్ ఆనియన్ వేయించుకున్నటువంటి ఆయిల్ ఎంత బాగుంటుందోనండి. ఆ ఆయిల్ 1 కప్పు వచ్చింది. కప్పుడు ఆయిల్ కూడా పోసేసాను. ఫ్రైడ్ ఆనియన్ కూడా సగం వేసుకుని సగం ఏం బిర్యానీలో పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మరొక్కసారి కలుపుకోవాలి మొత్తం అంతా కూడా. ఎంత బాగా అంటే నాకంటే 10 నుంచి 12 నిమిషాలు పట్టింది. ఆ పాప కలపండి ఆంటీ కలపండి అంటుంటే ఇంకా ఎంతసేపు కలపాలరా నాయన, అన్నీ ఒక్కసారి కలిపితే పోలా అనుకున్నాను. కానీ అలా కలిపితే టేస్ట్ రాదు, మంగళూరు స్టైల్ ఇలాగే కలపాలి అని. ఉప్పు చూసుకున్నాను, ఉప్పు సరిపోలేదు. ఇప్పుడు మళ్ళీ మిగతా ఉప్పు కూడా వేసేసి మరొక్కసారి బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎంత బాగా అంటే దగ్గర నుంచి కల్పిస్తోందండి మంగళూరు అమ్మాయి చెప్పినటువంటి మంగళూరు స్టైల్ బిర్యానీ. మీరు కూడా ట్రై చేయండి. పొయ్యితోటి పెద్దగా పని ఉండదు, అంతా మనం ఇలా సైడ్లో చేసి పెట్టుకోవడమే. ఇలా కలిపేసుకున్నది 1 అవర్ ప్లేట్ మూతేసేసి సైడ్ని పెట్టేసుకుందాం. సైడ్ని పెట్టేసుకుని 1 అవరు ఇప్పుడు బియ్యం నానబెట్టుకోవాలి. నేను 4 గ్లాసులు బియ్యం తీసుకున్నాను 1.5 కిలోకి. 4 గ్లాసులు బియ్యం కూడా బాగా కడిగేసి నానబెట్టుకోవాలి. 1 అవర్ బియ్యం, 1 అవర్ చికెన్ కూడా నానితే బాగా వస్తుంది. ఇప్పుడు పొయ్యి 1 అవర్ అయిపోయింది. పొయ్యి అంటించుకుని ఎసరు పెట్టుకున్నాం. నీళ్ళల్లో పుదీనా వేసేసాను. షాజీరాతో సహా ఓల్ గరం మసాలా వేసేసి కొంచెం ఆయిల్, ఉప్పు వేసేసి మూత పెట్టాను. ఎసరు తెరలు కాగింది. కాగిన తర్వాత బియ్యం అందులో వేసేసి బాగా ఉడుకుతున్నప్పుడు మనం 60% ఉడికింది చూడండి. ఇంక మనం వాష్ చేసుకుంటాం అన్నప్పుడు రైస్ స్టాక్ తీసుకుని మనం పక్కన పెట్టుకోవాలి దమ్ వేసుకోవడానికి. ఒక కాఫీ గిన్నె నిండా తీసాను చూడండి. తీసి పక్కన పెట్టుకుని అన్నం వాష్ చేశాను. వాష్ చేసిన తర్వాత అన్నం గిన్నె పక్కన పెట్టి ఇంకొక గిన్నెలోకి చికెన్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. తర్వాత రైస్ స్టాకు ఒక అరకప్పు పోసి చికెన్ని బాగా కదుపుకుంటున్నాను. బాగా కదిపి మరొకసారి ఒక కప్పు వరకు రైస్ స్టాకు పోసాను. ఒక కప్పు వరకు పోసి మరొకసారి కదుపుతున్నాను. లూజ్ అయ్యింది చూడండి చికెను. తర్వాత ఒక గుప్పుడు కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒక్కసారి కదుపుకుందాం. ఇలా కదుపుకోవడంలో చూడండి ఎంత లూజ్ అయ్యిందో చికెను, చక్కగా లూజ్ అయ్యింది. ఇంకా స్టాకు మనం పోయక్కర్లేదు, దమ్ముకి సరిపోతుంది. ఆ మాత్రం స్టాకు 1.5 కప్పు వరకు పోసాను, గమనించాలి. తరువాత రైస్ వార్చుకుని పక్కన పెట్టుకున్నాను. రైస్ వార్చుకుని పక్కన పెట్టుకున్న రైసు మొత్తం ఇంది మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకే లేయర్ కింద వేసేయచ్చు అన్నమాట. మీరు బ్యాచిలర్స్ అయినా సరే, కొత్తగా పెళ్ళైన వారు ఎవరైనా సరే, వంట రానటువంటి వారు కూడా ఒక అర కేజీ చికెన్తో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది ఈ బిర్యానీ. చాలా అంటే చాలా తేలిగ్గా కూడా చేసేసుకోవచ్చు. అంత ఈజీ ప్రాసెస్, టేస్ట్ అంత బాగుంటుంది. తక్కువ మసాలా ఎక్కువ రుచి. నానమ్మ చేసే వంట ఏదైనా సరే ఎక్కువ మసాలాలు ఉన్నాయి నేను చెయ్యను. తక్కువ మసాలా ఎక్కువ రుచి, రుచి మరింత పెరిగి ఉండాలి, అంత బాగుంటుంది. ఇప్పుడు రైస్ స్టాకు ఒక అరకప్పు వరకు స్లోగా కొంచెం కొంచెంగా పోసుకున్నాను రైస్ సర్దుకున్న తర్వాత. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్ అరకప్పు ఉన్నాయి జల్లుకున్నాను. జల్లుకున్న తర్వాత ఒక 4 స్పూన్ల వరకు గీ, స్వచ్ఛమైన నందిని గీ వేసుకోవాలి. గీ వేసుకుని మరింత రుచి పెరుగుతుంది గీ వేసుకోవడంలో. కొంచెం ఫుడ్ కలర్ కలిపి పెట్టుకున్నాను, ఫుడ్ కలరు వేసేసాను అన్నమాట. ఫుడ్ కలర్ వేసేసి సాఫ్రాను పాలల్లో ఒక అరగంట ముందు ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. ఈ దమ్ బిర్యానీకి సాఫ్రాన్ చాలా హెల్ప్ చేస్తుంది. టేస్ట్ మరింత సాఫ్రాన్ వల్ల బిర్యానీ టేస్ట్ మరింత పెరుగుతుంది. ఇప్పుడు పాలల్లో నానబెట్టినటువంటి సాఫ్రాన్ కూడా వేసేసాను. వేసేసి మూత పెట్టి పొయ్యి మీద పెట్టి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాలి. 15 నిమిషాలు లో ఫ్లేమ్లో పెడితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నేనైతే కలంకుందు పెట్టాను వెయిట్ గురించి, గాలి వెళ్లకుండా ఉంటుందని. వావ్, చూడ్డానికి ఎంత బాగుందో కదండి. ఎప్పుడెప్పుడు చేసుకుందామా అనిపిస్తోందా? తప్పనిసరిగా ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు రైస్ అంతా తీసుకుని లేయర్లో ఉన్న రైసు దమ్ము పక్కన ఉంది కాబట్టి, కింద అడుగున ఉంది కాబట్టి మనం హోటల్స్లో తీసినట్టుగానే ఫస్ట్ రైస్ తీసి పక్కన పెట్టుకోవాలి. అప్పుడు అడుగు నుంచి ఇలాగా ఒక లేయర్ కింద రైస్ తీసుకోవాలండి. ముక్కలు చూడండి ఎంత బాగా దమ్ అయినాయో, పెద్ద పెద్ద ముక్కలు కొట్టించుకున్నాను. ఈ దమ్ బిర్యానీకి పెద్ద ముక్కలే బాగుంటాయి, చక్కగా దమ్ అవుతుందండి. ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీరు తయారు చేసుకుంటే కనుక Nenu mi Maddukuri అనేటువంటి నా ఛానల్లో ఫీడ్బ్యాక్ని అందించండి. కొత్త వారికి ఎవరికైనా నా వీడియో వస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. మీ లైక్లే నానమ్మకి మరింత ఎనర్జీని ఇస్తాయి. మరిన్ని రెసిపీస్ తోటి మీ నానమ్మ మీ ముందుకి వస్తూనే ఉంటుంది. బిర్యానీ చూడండి, పెద్ద పెద్ద పీసులు ఎంత బాగా వస్తున్నాయి, హోటల్ స్టైల్లో లాగే ఉంటుంది, అంత బాగా ఉంటుందండి. ట్రై చేయండి. కొత్తగా చేసుకునేవారు అర కేజీ చికెన్తో చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. ఏంటి నచ్చిందా? నచ్చితే మాత్రం నానమ్మకి లైక్ మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి షేరింగ్ మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ కూడా కొత్తవారు చూస్తే మర్చిపోవద్దు. Thank you అండి. ఇట్లు మీ నానమ్మ.